40,000 రూపాయలు పెద్ద ఎత్తుగా వసూలు చేసే అవకాశాలు చూస్తూ ఉన్నాం. వాళ్ళ దగ్గర ఇవ్వకపోతే కట్ చేసే ప్రమాదం ఉంది, కట్ చేస్తూ ఉన్నారు, మళ్ళా బెదిరిస్తున్నారని చెప్తా ఉన్నారు. ఏఈలు కానీ డీలు కానీ ఏమంటే గవర్నమెంట్ ఆర్డర్ అని చెప్తున్నారు, ఓ టార్గెట్ ఇచ్చారని చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కీలక పాత్ర వహించినటువంటి నాయన్ బ్రాహ్మణులు ఆ రోజు వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్రం రావాలి అన్నటువంటి ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయన్ బ్రాహ్మణులందరూ కూడా వాళ్ళు ఎంతో కృషి చేశారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రము వచ్చిందంటే వాళ్ళది కూడా పాత్ర ఉందన్నటువంటిది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి వృత్తి, వాళ్ళకు ఒక నాయన్ బ్రాహ్మణులే చేసుకునే వృత్తిని ఇలా వాళ్ళు చేసుకునే పనిని కార్పొరేట్ సంస్థలు ఏర్పడి హైదరాబాద్ నగరంలో ఎవరు దొరికితే అక్కడ వచ్చి ఓ పెద్ద పెద్ద షాపులు పెట్టి వాళ్ళ నాయన్ బ్రాహ్మణులను పొట్టగొట్టేటట్టు చేస్తూ ఉన్నారు. అందుగురించి రేపు ధర్నా చేయబోతా ఉన్నారు. రేపు ధర్నాకు టీఆర్ఎస్ పార్టీ పూర్తి మద్దతు ప్రకటిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
కృష్ణారావు నాయకత్వం, కృష్ణారావు నాయకత్వం.
అవసరమైతే అసెంబ్లీలో కూడా మేము మాట్లాడే మా ముఖ్య మా కేటీ రామారావు దృష్టికి, కేటీఆర్ కేసీఆర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా ఇచ్చేదానికి వాళ్ళు మైక్ ఇవ్వమని అడుగుతాం. వాళ్ళు మైక్ ఇవ్వకపోతే బయట వచ్చి కూడా చెప్తాం. ఎట్టి పనుల మేము మద్దతు ఉంటుంది టీఆర్ఎస్ పార్టీ తరఫున. వాళ్ళ పూర్తి అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళు చాలా బీద కుటుంబం, వాళ్ళు దాని మీద ఆధారపడినటువంటి వాళ్ళు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఇది తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి షాపు 300 మీటర్ల దూరంలో ఒక్కో షాపు కేటాయించే విధంగా, అది కూడా నాయన్ బ్రాహ్మణులే నడిపించుకునే విధంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ప్రభుత్వం 15లో నేను చేయగలిగాం. అప్పుడు జీవో ఉన్నప్పటికీ లేకున్నప్పటికీ కూడా మేము చేయగలిగాం. కానీ 1 ఇయర్లో ఇష్టం వచ్చినట్టు షాపులు పెట్టుకోవడం వాళ్ళ పొట్టగొట్టే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జై.